Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. భజన బృందాన్ని సత్కరించిన జనసేన నాయకులు రేగుబల్ల శివ. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం గ్రామంలో మేలుకొలుపులు భజన బృందానికి జనసేన నాయకులు రేగుబళ్ల సాంబమూర్తి, అమరావతి దంపతులు పదిహేడు మందికి సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సాంబమూర్తి మాట్లాడుతూ, మా గ్రామంలో ధనుర్మాసం ప్రారంభం నుండి ముగింపు వరకు తెల్లవారుజామున లేచి భక్తి శ్రద్ధలతో నెల రోజులు శ్రీరాముల వారి చిత్రపటాన్ని ఊరేగించుకుంటూ తిరిగారు. వారి సేవలను గుర్తించి ఈ చిరుసత్కారం చేయడం జరిగిందని తెలిపారు. తారకరామ భజన బృందం ప్రెసిడెంట్ రామ్ గణేష్ మాట్లాడుతూ, మా సేవలను గుర్తించి ఈ సత్కారం చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కొలగాని రామారావు, బొప్పన ప్రసాదు, సేనాపతి వరహాల బాబు, జనసేన నాయకులు గడెం దొరబాబు, గ్రామ ప్రజలు, ముఖ్యంగా యూత్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ, ఇటు చూడండి.
నిల్చోంది కదా.
ఆ, ఇలా చూడండి. ఒరే, ఇలా చూడండి.
మన శివగారు ఈ సన్మాన కార్యక్రమము భజన బృందానికి చేయడం ఎంతో సంతోషిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడే చెప్పారు శివాలు, తెల్లవారుజామున మూడు గంటలు లేచి ఆరు గంటల వరకు కూడా మనం నిద్రపోయే టైంలోని వాళ్ళు అంత కష్టపడి చేసినందుకు మనం చేసింది ఇది పెద్ద ఎక్కువ కానుకేం కాదు అని గమనించి వాళ్ళకి వాళ్ళ శ్రమనే ఉద్దేశించి ఇది వాళ్ళ శ్రమకి ఫలితం కాదు, ఆయన ఉత్తేజం ఆయన మనసుని కల్పించుకొని అందరికీ కూడా ఒక సన్మాన కార్యక్రమం జరిపితే వాళ్ళకి ఇంకా ఉత్సాహం ఇంకా ఉంటారు, బాగా రేపు నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా చేస్తారు. అలాగని అదే మీరు చిన్నది అంటే ఈ మేలుకొలుపు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు భోగి రోజుతోటి కొద్దిగా ముగిచ్చేస్తున్నారు, కానీ ఈ తీర్థాలు నాలుగు రోజులు కూడా ఒక గంట చిన్నది భజనతోటి ప్రతి తీర్థం మనం వెళ్తే చిన్నది ఇంకా బాగుంటుందని ఈ కోరిక నాకు ఎన్నలు బట్టు ఉన్నది, కానీ చెప్పలేకపోతున్నాను. ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను దాన్ని వినిపించుకున్నాను. అదే విషయాన్ని కొంచెం అంటే మనం ఎద్దు భజన ఎద్దే వెళ్తున్నాం, తక్కువ మనం వెళ్తున్నాం. అదే భజన బృందం ఒక పది మంది కలిసి వెళ్తే ఇంకా బాగుంటుంది. ఈ రెండు రోజులే కదా కష్టపడ్డారు, కాదని లేదు, నెల రోజులు కష్టపడ్డారు, కానీ ఇంకొక నాలుగు రోజులు పొడిగించమని నేను చెప్తున్నాను. ఈ సభాముఖం నుంచి ఇచ్చేసి ముగిస్తున్నాను.
అందరికీ ముక్తనుమ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు మన తారకరామ భజన బృందానికి నాకు తగినంత సాయంతో చిన్న చిరు సత్కారం చిరు సత్కారం చిరు సత్కారం మా భార్యాభర్త ఇద్దరం కూడా చేయడం జరుగుతుంది. ఎందువల్లంటే వాళ్ళు ధనుర్మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా, అంటే మా నెలగంట పెట్టిన దగ్గర నుంచి కూడా తెల్లవారుజామున మూడు గంటలకు లేచి చల్లనీటితో స్నానం చేసి చలి అని కూడా తెలియకుండా నియమ నిష్ట నియమాలతో ఈ ప్రోగ్రాంను ప్రతి వీధి వీధి తిరుగుతూ దైవనామస్మరణలు చెప్తూ మంచి మంచి శ్లోకాలు పాడుతూ పల్లెని నిద్ర లేపుతున్నారు. దానివల్ల ఎందువల్లంటే మూడు నుంచి ఆరు గంటల సమయం బ్రహ్మ సమయం. ఆ బ్రహ్మ సమయంలో ఇటువంటి శ్లోకాలు దైవ దైవనామస్మరణలు చెప్పడం వలన గ్రామానికి ఉండే ఏమన్నా దుష్టశక్తులు కానీ చీడపీడలు కానీ నుంచి మన గ్రామాన్ని కాపాడమని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళు అది భగవంతుని ప్రార్థిస్తున్నారు. వాళ్ళకి మనం అంత తెల్లవారుజాము లేచి ఒక నెలంతా కూడా కష్టపడుతున్నారు, నిష్ట నియమాలతో కఠోరమైన ఈ కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మనం ఎందుకు చేయకూడదు ఏదో కార్యక్రమం వాళ్ళని మనం కొద్దిగా మనం సాయం వాళ్ళకి చేసి వాళ్ళని ఇంకా కూడా బెటర్ ఇంకా మరి మరి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం మొదలెట్టింది. దీనికి మీరందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్.
సంతోషకరమైన రోజు అని చెప్పవచ్చు. ఎందుకంటే మేము ఈ మేలుకొలుపు కార్యక్రమం చేపట్టి సుమారుగా పదిహేను సంవత్సరాల పైన అవుతుంది. కానీ మమ్మల్ని గుర్తించి, మా సేవలను గుర్తించి, మా తారకరామ భజన బృందాన్ని సేవలు గుర్తించి మమ్మల్ని వెలుగులో తీసుకొచ్చి ఈ సిరి సత్కారం అందజేయాలనే ఆలోచన వచ్చిన మొట్టమొదటి వ్యక్తి మన రేగుబల్ల శివగారిని చాలా అభినందన ఇస్తాం. ఎంత వేడుకున్నా ఆయన తక్కువ అవుతుంది. ఎందుకంటే మేము భజన చాలా అవహేళన చేసిన వాళ్ళు ఉన్నారు, మీ మీకోసం మీరు భజన చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ మొట్టమొదటిసారిగా కూడా మమ్మల్ని గుర్తించి వెలుగులో తీసుకొచ్చిన రేగుబల్ల సాంబమూర్తి గారిని మేము అభినంది అభినందిస్తున్నాం.
ఇలాగే మనం ప్రోత్సహించి ఇలాగే మమ్మల్ని వెన్నుతట్టి నడిపిస్తే మీ ఎన్నో ఇలాంటి సేవా కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు కూడా సేవ ఎన్నో సేవ చేయడానికి మేము ముందుకు వస్తాం. కాబట్టి ఎన్ని చెప్పినా తక్కువ అవుతుంది. కాబట్టి సమయం మనం అనుకూలించలేదు కాబట్టి ఎక్కువ చెప్పలేకపోతున్నాను. కాబట్టి మరొకసారి మా తారక రామ భజనా బృందం నుంచి రేగుబల్ల సాంబమూర్తి గారిని అభినందిస్తూ సెలవు సెలవు తీసుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.